మనకు ఇంకొక చెప్పుకోదగ్గ విశేషం ఉంది. ఇక్కడ శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, బ్రహ్మాండమైనటువంటి బిల్డింగు, అటు పక్కన వసతి సముదాయం. యాత్రికులు ఎంతమంది వచ్చినా కానీ వాళ్లకు లాభాపేక్ష అంటూ పెద్ద లేకుండా యాత్రికులకు వసతి కలుగు చేస్తారు. వచ్చిన వాళ్ళు ఇక్కడ చూస్తారు. అప్పుడు కాలం నాటి శివాజీ రాజదర్బార్ ఎలా ఉంటుందో అలా కూడా ఉంది. తర్వాత కింద మనం మెడిటేషన్ చేసుకోవడానికి ఎలా ఉంది. ఈ విషయాలన్నీ ఇంకా మనకు వివరించడానికి మన నాగేశ్వరరావు గారు మన దగ్గర ఉన్నారు. నాగేశ్వరరావు గారు, ఈ మీరు ఎంతో కాలం నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు, ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇక్కడ సౌకర్యాలు కలుగు చేయడం కానీ అన్ని యోగక్షేమాలు చూడడం కానీ చేస్తున్నారు. దీని గురించి కొన్ని విశేషాలు చెప్పండి.
పట్టుకోవాలి. ఛత్రపతి శివాజీ మహారాజ్ దక్షిణ భారతదేశ దిగ్విజయ యాత్రకి పదహారు వందల డెబ్భై ఆరు అక్టోబర్ ఆరో తారీఖున బయలుదేరారు. ఆ విధంగా బయలుదేరిన మనిషి మొట్టమొదట గోల్కొండకు వచ్చారు. ఆ గోల్కొండలో కుతుబ్ షా అని ఉన్నాడు. ఆయనే భక్త రామదాసుని జైల్లో పెట్టాడు తానీషా అనే పేరుతో. కాబట్టి ఆ విధంగా అతనితో మాట్లాడటానికి యుద్ధానికని వచ్చారు. కానీ కుతుబ్ షా సరెండర్ అయిపోయాడు. సరెండర్ అయిపోయి సంధి జరిగింది. అక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక నెల రోజుల పాటు ఉన్నాడు. ఉండి తన గుప్తచరుల్ని దక్షిణ భారతదేశం అంతటికి పంపించి ఎవరెవరు ఏ కోటలో ఎక్కడ యుద్ధం చేయాలి, ఎవరిని విముక్తం చేయాలి మహమ్మదీయుల నుంచి అని చెప్పి ఆలోచించి ఒక నెల రోజుల పాటు అక్కడ ఉండి తర్వాత దర్శనానికని శ్రీశైలంలో పదహారు వందల డెబ్భై ఏడు ఏప్రిల్లో వచ్చారు. వచ్చి ఇక్కడ పది రోజులు ఉన్నారు. ఇప్పుడు ఎక్కడైతే ఎర్రగా కోట కనిపిస్తున్నదో అదే స్థలంలో ఆయన పది రోజుల పాటు ఉండి ధ్యానం చేసుకున్నారు. ఆ ధ్యానం చేసుకోవడానికి ముందరగానే ఆయన వస్తున్నారని ఆయన అనుచరులు అక్కడ చిన్న మట్టితో కోట కట్టారు. అక్కడ కూర్చొని జపం చేసుకున్నారు. రోజు గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుంటుండేవారు. పది రోజులు అయిన తర్వాత అమ్మవారు ప్రత్యక్షం కాకపోయేసరికి, అమ్మవారు ప్రత్యక్షం కావటం లేదు, నా తల ఏమో సరిగ్గా లేదేమో, నా తలకాయల ఆలోచనలు, కాబట్టి ఈ తలకాయని సమర్పిద్దాం అని అమ్మవారికి సమర్పిద్దామని గుళ్ళోకి వెళ్ళారు. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమైంది గుళ్ళో. కాబట్టి మమ ప్రసాదిత శస్త్ర, నీ చేతిలో ఉన్న శస్త్రాన్ని నేనే నీకు ఇచ్చాను, తిరిగి దక్షిణ బయలుదేరి ధర్మాన్ని రక్షించడానికి బయలుదేరమని చెప్పింది. అందువలన తిరిగి ఆయన బయలుదేరారు. ఆ విధంగా తంజావూరు వరకు వెళ్ళి దక్షిణ భారతదేశాన్ని అంతా జయించేసేసి తిరిగి రాయగడికి వెళ్ళిపోయారు. అయితే ఆయన ఇప్పుడే ఎక్కడైతే ఇక్కడ ఉన్నారో ఆ మట్టి కోట ఏదైతే ఉందో జ్ఞాపం చేసుకోవటానికి అది పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు ఉన్నది, ఇక్కడే ఉంది. దేవస్థానానికి దేవస్థానానికి గోపురం కూడా కట్టించారు ఆయన. ఉత్తరం వైపున గోపురం లేదు, ఉత్తరం వైపున గోపురం కూడా కట్టించారు. ఆ గోపురం పేరు శివాజీ గోపురం. ఇప్పటికీ కార్తీక మాసంలో దాన్ని తెరుస్తారు. మా కార్తీక మాసంలో దీపాలన్నీ అక్కడే వెలిగిస్తూ ఉంటారు. ఉత్తరం తూర్పు వైపు గోపురం కృష్ణదేవరాయలు, ఉత్తరం వైపు శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు. ఆ విధంగా దేవస్థానం దగ్గర ఇక్కడ శివాజీ మహారాజు ధ్యానం చేసుకున్నట్టు రికార్డు కూడా ఉంది. ఆ ఫోటో కూడా మాకు దొరికింది. దేవస్థానం వాళ్ళని మేము అడిగాము, శివాజీ మెమోరియల్ కమిటీ వాళ్ళని అడిగాము, ఇక్కడ మీరు ఏమైనా స్మారకం కట్టిస్తారా అని అడిగితే మేము కట్టించడం కావాలంటే మీకు ఈ స్థలం ఇస్తామన్నారు. శివాజీ మెమోరియల్ కమిటీకి స్థలం ఇచ్చారు. అందువల్ల మేము శివాజీ మహారాజుకి ధ్యానం చేసుకున్న చోట ధ్యాన మందిరం ఎర్రగా కనపడుతున్న కోట అది. ఎదురుగుండానేమో శివాజీ దర్బార్ హాల్, శివాజీ మంత్రులతో మీటింగ్ పెట్టుకున్నాడు ఇక్కడ అనుకుని దర్బార్ హాల్ కట్టాం. ఈ రెండు చూడటానికి ఈ దేశంలో వస్తుంటారు. శివాజీ ఎక్కడికి వెళ్ళినా యుద్ధానికే వెళ్ళాడు, ఇక్కడ ఒక్కచోట మాత్రమే తపస్సు చేసుకోవడానికి వచ్చాడు. అందువల్ల ఆయనకు స్మారకం కట్టాలని నిర్ణయం చేసుకున్నాం మా కమిటీ. ఆ విధంగా దేవస్థానం నుంచి తొంభై తొమ్మిది సంవత్సరాలకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో లీజుకు తీసుకున్నాం. ఎనభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆనాటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి వసంతదాదా పాటిల్ వచ్చి శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి నిదానంగా ఆంధ్రప్రదేశ్లోనే పైసలు కలెక్ట్ చేసి నిదానంగా కట్టుకోవడానికి రెండు వేల రెండు వరకు పట్టింది, ఎనభై మూడులో మొదలు పెడితే. ఆ విధంగా పంతొమ్మిది సంవత్సరాలు దర్బార్ హాలే పూర్తయింది. ఆ తర్వాత యాత్రికులు ఉండటానికి కొన్ని రూమ్స్ కూడా ఉంటే బాగుంటుందని ఈ పక్కన రూమ్స్ నిర్మాణం చేశాం. ఇరవై రూములు మాత్రమే ఉన్నాయి అవి. ఆ తర్వాత ధ్యాన మందిరం శివాజీ యాక్చువల్గా ధ్యానం చేసుకున్న చోటున అదే మోడల్లో ఏదై ఏదైతే మోడల్ పడిపోయిందో మట్టితో కట్టింది, అదే మోడల్లో తిరిగి ధ్యాన మందిరాన్ని నిర్మాణం చేశాం. ఈ విధంగా శివాజీ మహారాజు యొక్క ధ్యాన మందిరము, సభామందిరము రెండు ఉన్నటువంటి ఏకైక స్థానం దేశంలో శ్రీశైలం ఒకటి మాత్రమే. అందరూ వచ్చి దర్శించవలసిందిగా కోరుతున్నాను.
చాలా సంతోషం అండి. ముఖ్యంగా ఏంటంటే మనకు ఇక్కడ శివాజీ స్ఫూర్తి కేంద్రానికి వచ్చి శ్రీశైలం స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తులు ఇక్కడ స్ఫూర్తి కేంద్రానికి రావడం చేస్తారు. నామినల్ ప్రైజ్లే ఉంటాయి. సో మీరు భక్తులు ఎవరైనా వచ్చి మీకు బయట వసతి దొరకకుంటే ఈ శివాజీ కేంద్రం వైపు వచ్చి ఇక్కడికి వచ్చి ఈ శివాజీ కేంద్రాన్ని చూడడానికి కూడా చూడండి ఎంతమంది భక్తులు వస్తున్నారు. వీళ్ళందరూ కూడా శివాజీ కేంద్రాన్ని చూడడానికి వచ్చిన వాళ్ళు. మీరు కూడా రండి, చూడండి, సంతోషించండి. నమస్కారం అండి.
నమస్కారం.
జై భవానీ, జై భవానీ, జై భవానీ.
వీర శివాజీ, వీర శివాజీ, వీర శివాజీ.